నేను ఎలానని చెప్పలేదు బ్రదర్, నేను ఎలానని చెప్పలేదు బ్రదర్, నేను ఎలానని చెప్పలేదు బ్రదర్. అతను మాట్లాడతానన్నాడు. మీరు హిందూ గ్రంథాల గురించి మాట్లాడండి, నేను Bible గురించి మాట్లాడతాను, కరుణాకర్తో నేను మాట్లాడతానని అన్నాడు. మన జాన్ బాబు బ్రదర్ ఏమన్నాడంటే, ఆఫీస్ కాడికి వెళ్దాం బ్రదర్ మనం అన్నాడు.
అవును, కరుణాకర్ ఆఫీస్ దగ్గరికి
వెళ్ళి డిబేట్ చేద్దాం అంటే నేనేమన్నానంటే, బ్రదర్ మనం వాడి దగ్గరికి పోయేదేంది, వాడి ఆఫీస్ కాడికి మనం వదిలే, బ్రదర్ మనం వాడి దగ్గరికి పోయేదేంది, వాడి ఆఫీస్ కాడికి మనం వదిలే, బ్రదర్ మనం వాడి దగ్గరికి పోయేదేంది, వాడి ఆఫీస్ కాడికి మనం వదిలే, మన ఆఫీస్కి వాడు రావద్దు, వాడి ఆఫీస్కి మనం పోవద్దు.
విన్నారు కదండి. మొదట్లో నేను రాననలేదు, నేను వస్తానన్నాను, నాకేం భయం లేదు, జాన్ బాబు బ్రదర్ అబద్ధం ఆడారు అని చెప్పారు. ఓకే, ఇక్కడ మీకే క్లారిటీ వచ్చింది కదా. ఆఫీస్ కాడకైతే వద్దులే, న్యూట్రల్ ప్లేస్ ఎంచుకుందామంటే దాని అర్థం ఏంటి? రాననే కదా, ఆఫీస్కి రాననే కదా. దాని అర్థం ఏంటి? మరి నేను ఎట్లా అర్థం చేసుకుంటాను? ఆఫీస్కి రాను అనేది ఆయన ఉద్దేశం, న్యూట్రల్ ప్లేస్లో పెట్టమంటున్నాడు. సరే బ్రదర్, మనం తర్వాత చేద్దాంలే, అంతకైతే లైవ్లో అయినా కూర్చోబెట్టడానికి ట్రై చేస్తాను నేను, మనం లైవ్లో ఉండైనా మాట్లాడదాంలే అని అట్లా నేను మాట్లాడాను. జాగ్రత్తగా వీక్షించండి, ఇంకా కొన్ని పాయింట్స్ మీకు వినిపిస్తాను. ఓకే, ఇప్పుడు మొదట మనం ఏమిన్నాము ఏమండి? మొదట మనం ఏమిన్నాము? నేను రానని చెప్పలేదు బ్రదర్ అన్నారు ఆయన సాంబశివరావు గారు. తర్వాత ఒక బిట్లో మీరు ఏమంటున్నారు? ఆఫీస్కి అయితే వద్దులే, ఆఫీస్ కాడొద్దు అంటే దాని అర్థం ఏంటి? రాననే కదా. <laughs> ఎందుకంటే సరే ఇంకా మీకు వినిపిస్తాను, వినండి.
అవును.
ఒక న్యూట్రల్ ప్లేస్ గుంటూరులో కానీ విజయవాడలో కానీ మనం మాట్లాడి అక్కడికి రమ్మనండి, అక్కడ చేద్దాం డిబేట్ మన ఇద్దరం అని అన్నా. సర్లే అని చెప్పి బ్రదర్ మాట్లాడాడంట. సాంబశివరావు నేను వస్తాము డిబేట్కి రమ్మని కరుణాకర్ని అడిగితే, సాంబశివరావు వస్తే మేము డిబేట్కి రామన్నాడంట కరుణాకర్.
ప్యాంట్లు తడిచిపోతాయి బాబు,
కరుణాకరే స్వయంగా అన్నాడంట, సాంబశివరావు వస్తే మేము డిబేట్కి రామన్నాడంట కరుణాకర్.
ప్యాంట్లు తడిచిపోతాయి బాబు,
కరుణాకరే స్వయంగా అన్నాడంట, సాంబశివరావు వస్తే మేము డిబేట్కి రామన్నాడంట కరుణాకర్.
ప్యాంట్లు తడిచిపోతాయి బాబు.
కరుణాకరే స్వయంగా అన్నాడంట. హలో,
సాంబశివరావు గారు.
వందనాలు బ్రదర్, బాగున్నా.
అవును, బాగున్నాం బ్రదర్.
ఏది డిబేట్కి వెళ్తున్నారంటగా?
అవును బ్రదర్, మీరు రాలేని అక్కడికి అన్నారు కదా, అందుకని నేను వేరే వాడిని కాంటాక్ట్ చేశాను.
ఏది డిబేట్కి వెళ్తున్నారంటగా?
అవును బ్రదర్, మీరు రాలేని అక్కడికి అన్నారు కదా, అందుకని నేను వేరే వాడిని కాంటాక్ట్ చేశాను.
ఏది డిబేట్కి వెళ్తున్నారంటగా?
అవును బ్రదర్, మీరు రాలేని అక్కడికి అన్నారు కదా, అందుకని నేను వేరే వాడిని కాంటాక్ట్ చేశాను. ఆయన రానని చెప్పకపోతే ఇప్పుడు వెంటనే ఏమనాలి? అరే బ్రదర్, నేను ఎప్పుడన్నాను రానని, భలేవాళ్లే అనాలిగా. మరి ఆయన దానికి ఎందుకు సైలెంట్గా ఒప్పుకున్నారు? అలా కాదు బ్రదర్, మరి మనం మధ్యలో పెడదాం అనుకున్నాంగా అన్నారు. అంటే దీని అర్థం ఏంటి? అక్కడికైతే రానని ఆయన క్లియర్గా చెప్పాడు అని దీని అర్థం.
మరలా చెప్తున్నాను, దైవ సాక్షిగా నేనంతా నిజమే చెప్తున్నాను. ఒక్కొక్కసారి అండి అబద్ధం ఆడను, నేను ఎప్పుడూ అబద్ధం ఆడను. పొరపాటున మరిచిపోతే తప్ప, అంటే నలుగురు ఐదుగురిని కాంటాక్ట్ చేయటం వల్ల ఎవరు ఏ మాట వాడారు అన్నది కూడా నేను కొంచెం మర్చిపోయాను. దాన్ని బట్టి సరిగ్గా నేను ఈ వ్యక్తి ఈ పర్టికులర్ ఇది మాట్లాడాడు అన్నది లేదు. రామరికగా టోటల్గా వీళ్ళు ఇట్లా అన్నారు, సాంబశివరావు గారు అక్కడ రానన్నాడు, ఓకే ఇది భయపడుతున్నారు మన వాళ్ళంతా అన్నట్లుగా మాట్లాడాను. నా నిజాయితీ నిరూపించుకోవాలి కాబట్టి ఈ మాటలు మీకు వినిపిస్తున్నా, దయచేసి అపార్థం చేసుకోవద్దు. అలాగే సాంబశివరావు గారు కూడా అపార్థం చేసుకోవద్దు. సాధారణంగా ఫ్లోలో ఇట్లాంటి పొరపాట్లు ఎవరికైనా జరుగుతాయి.
అంటే మీరు బ్రదర్ మీరు ఏమనుకోకపోతే నేను ఒక మాట చెప్పనా?
హ్మ్. చెప్పండి.
మీరు ఏమనుకోవద్దు, ఎందుకంటే మనలో మాట తెలిస్తే కానీ మీకు అర్థం పరిస్థితి మనం ఒక అంచెలకు రావడానికి ఉంటుంది.
పర్వాలేదు చెప్పండి బ్రదర్. ఏముంది దాంట్లో ఏముంది?
విషయం చెప్తాను, తర్వాత మనం నేను ఒప్పించే ప్రయత్నం చేస్తాను.
ఆ!
బట్ అయితే వాళ్ళు నిజానికి అంటే నేను ఈ మాట అనలేక నేను ఇక మీకు ఫోన్ చేయలేదు.
హ్మ్. హ్మ్.
ఏమండి, సాంబశివరావు గారికి మా స్థాయి కాదు, ఇంకెవరు మనం ఎవరిని అడిగాం, అడిగితే వాళ్ళు మా స్థాయి కాదండి, వాళ్ళు నోరు తెరిస్తే బూతులు తిడతారు, అదే ఇదే అంటారు అని చెప్పేసి అని అన్నాడు.
పర్వాలేదు చెప్పండి. హ్మ్. హ్మ్.
దీనికైతే అదే అక్కడికి రమ్మనే పద్ధతిలోనే ఇది ఏర్పడింది. ఆ మాట అన్నాడని నేను మీకు వెనక్కి చెప్పలేక నేను ప్రస్తుతం ఆగి సరేలే లైవ్ చేద్దామన్నారు, కుదరలేదు కదలే ఆ మాట చెప్దామని మీకు అని చెప్పేసి నేను అట్లా ఆగాను అనమాట.
హ్మ్. హ్మ్.
నేనేం చెప్పలేక ఆగాను నిజానికి. తప్పకుండా మనం ఏం జరిగిందో జరిగింది జరిగినట్టు పెట్టేసేయండి, పెట్టేసేయండి.
ఆ! జరిగింది జరిగినట్టుగా ఇట్లా ఇట్లా అనుకున్నామండి మేము. సరే ఆయన మాట్లాడాడంట.
అవును, ఎవరన్నా నన్ను అడిగినా నేను అదే చెప్తాను.
ఆ! ఆయన మాట్లాడాడంట. ఆయన మాట్లాడితే సాంబశివరావుతో మేము రామని వాళ్ళు చెప్పారంట. ఇంక అదే కదా జరిగింది. సాంబశివరావు అయితే మేము రాము.
అంటే అదేలేండి, మళ్ళీ అప్పుడు వాళ్ళు నన్ను నిలదీస్తారేమో, నేను అట్లా అనలేదు కదా అని. వాళ్ళు ఏమన్నారంటే మా స్థాయికి తగ్గవాడు కాదండి సాంబశివరావు కానీ అనిల్ కానీ.
హ్మ్.
వాళ్ళు ఏమన్నారంటే మా స్థాయికి తగ్గవాడు కాదండి సాంబశివరావు కానీ అనిల్ కానీ.
హ్మ్.
వాళ్ళు ఏమన్నారంటే మా స్థాయికి తగ్గవాడు కాదండి సాంబశివరావు కానీ అనిల్ కానీ.
హ్మ్.
మీరు వెళ్తారా? ఇప్పుడు బూతులు తిట్టేవాళ్ళు కొంతమంది ఉన్నారు హిందువుల్లో, వాళ్ళతో మీరు వెళ్ళమంటే మీరు
ఇప్పుడు మీకు సత్యం బోధపడింది కదండి. కరుణాకర్ నన్ను చూసి దడిసి వాడే రానన్నాడంట, వాళ్లే రానన్నారంట, నాతో డిబేట్ చేయలేమన్నారంట అంటూ సాంబశివరావు గారు వ్యాఖ్యలు చేయడం తప్పండి.
జాన్ బాబు బ్రదర్.
ఓకే.
అయితే ఆయన అడిగాడంట కరుణాకర్ని. అడిగితే సాంబశివరావు వస్తే మేము రాము డిబేట్కి అన్నాడు.
అయ్యో.
వాళ్ళు అలా అనలేదని కూడా నేను క్లారిటీ ఒకటికి 2 సార్లు ఇచ్చాను. మీకు ఇప్పుడు అర్థమైంది కదా. కానీ తర్వాత వచ్చిన వీడియోలో ఆయన ఏం చెప్తున్నారు, వాడు భయపడ్డారు, నేనంటే లైవ్ చేయడానికి రానన్నారు, ఎక్కడైనా కూర్చున్న మేము వాళ్ళతో కూర్చోలేమంటున్నారు, భయపడుతున్నారు అంటూ వాళ్ళు భయపడుతున్నారు అంటూ వీళ్ళు కామెంట్ చేయటం తప్పు కదండి. ఇది యథార్థత? సాంబశివరావు గారు ఇదేం యథార్థత?
మీరే ఆలోచించుకోండి, వీక్షకులు కూడా ఆలోచించండి. అర్థమైందా? నా మీద అలా బురద జల్లేశారు సాంబశివరావు గారు. ఇప్పుడు అది కడుక్కునే ప్రయత్నం నేను చేస్తున్నాను. ఆ వీడియో డిలీట్ చేశారండి, సంతోషం. అయితే బురద ఎవరు కడుగుతారు? మరి నేనే కడుక్కోవాలి. కనుక కడుక్కునే ప్రయత్నంలో భాగంగానే దీన్ని చూడండి. అయితే వారిని నేను ప్రేమిస్తున్నాను. నేను ఆ వీడియో చూసిన వెంటనే సారీ కూడా చెప్పాను ఆయనకి. ఏమండి, నేను ఇంతమందిలో ఎవరు మాట్లాడారు ఏంటో నాకు అర్థం కాలేదు. ఎనీవే నాకు ఒక్క ఫోన్ చేసి ఉంటే నేను దాన్ని వీడియోని ఆఫ్ చేసేవాడిని. మీరు ఇట్లా నాకు పరువు తీసినట్లుగా మీరు వీడియో పెట్టారంటే పెట్టారు. సరే మరి నేను కూడా ఇక నేను అవన్నీ కూడా చూసి పెట్టాల్సి వస్తుంది కదా అంటే, తర్వాత రోజు ఆయన ఏదో జరిగి ఆయన నేను కామెంట్లు చూశాను, నాకు బాధ అనిపించిందిలే, ఇక నేను తీసేస్తున్నాను బ్రదర్ అని ఆయన సారీ చెప్పాడు. నన్ను క్షమించండి పాస్టర్ గారు అని. ఓకే సరే అయిపోయింది. మేము ఇప్పుడు ప్రస్తుతం అయితే మంచిగానే ఉన్నాం. అయితే మరి మళ్ళీ ఎందుకు పెట్టారు పాస్టర్ గారు అంటే, మీకు సత్యం తెలియాలి కదా. నేను యథార్థవంతుడని ఓ ఊరికే డప్పాలు కొట్టుకుంటాడు పాస్టర్ ఎంత దొంగోడు అనే భావనకు వచ్చేస్తారు కదా. నన్ను ప్రేమించే ఒక సిస్టర్ కూడా ఇదే మెసేజ్ పెట్టింది, అయ్యో మీరు ఇంత పచ్చి అబద్ధం ఆడతారని ఎప్పుడు నేను అనుకోలేదండి అని అంది. మన గుండె ఏమైపోయిందంటే గుండె చెరువు అయిపోయింది ఆ మాట, ఆ మెసేజ్ చూసినప్పుడు. అందుకని పెడుతున్నాను క్లియరెన్స్ కోసం, అంతేగాని సాంబశివరావు గారికి వ్యతిరేకంగా నేను మీ మాటలు వినిపించట్లేదు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. Thank you. ఇంకా విందాం.
బ్రదర్ తీసేయండిలే అన్నా అని నేను చెప్పి నేను చేయకపోతే అది తప్పట్టాలి. నేను వేరు వేరుగా నేను అసలు డిస్కషన్ అయిపోయింది, మీరు ఆల్రెడీ వీడియో పెట్టేశారు, నేను అబద్ధికుడిని ప్రచారం చేసేసారు. నా లైఫ్లో సాంబశివరావు
మీరు ఆల్రెడీ ఆడ కూర్చొని హైదరాబాద్లో కూర్చొని స్టేట్మెంట్ మీద స్టేట్మెంట్లు ఇచ్చేసారు నా గురించి. మరి నేను సైలెంట్గా ఉండాలి, జనాలు చెప్పొద్దా
గారు వినండి, నేను ఎక్కడిచ్చినా మీరు మిగిలిన వినండి. ఎక్కడ మీ గురించి నేను మాట్లాడినా మొట్టమొదటి వ్యక్తి ఆయనే.
బ్రదర్? నాకు రాత్రి ఆ బాధ అనేది కలిగింది నాకు.
నాకు ఇంకో బ్రదర్, నేను ఒక మాట అడగనా?
ఎందుకు అరే మన బ్రదర్ మీద వీడియో పెట్టకూడదనే బాధ నాకు వచ్చింది, అది మనసులోకి వచ్చింది నాకు, అది తీసేద్దామని.
కాదు బ్రదర్, కాదు బ్రదర్, ఒక మాట నన్ను ఒక మాట వినండి. నేను కూడా ఒక మాట మాట్లాడుతున్నాను. సరే, నా మీద బాధ కలిగింది, నా మీద మాట్లాడండి, దాంట్లో తప్పు లేదు. ఎందుకంటే ఏదో నేను అన్నాను కాబట్టి మీరు అన్నారు, ఓకే అనుకుందాం. చివరిలో ఏంటి బ్రదర్ మీరు అట్లా మాట్లాడటం న్యాయమేనా? ఏంటి ఆ డిబేట్ చెత్త చెత్తగా ఉంది.
ఏది
ఇప్పుడు మమ్మల్ని అందరినీ నిందించినట్టేగా.
చెత్త చెత్తగా కాదు అక్కడ అంది, మీరు అనుకున్నది ఎవరికి స్పష్టత లేదు, ఒకళ్ళ మీద ఒకళ్ళు కేకలు వేసుకోవడం.
మీరే మీరే ఎవరికి ఎవరు గోల గోలగా ఉంది, బోడు బోడుగా ఉంది, ఏముంది అసలు, ఏం డిబేట్లు అయ్యా అని అంటాం న్యాయమేనా చెప్పండి మీరు?
మీ ప్లానింగ్ కరెక్ట్గా లేదన్నాను నేను. అవును, మీ ప్లానింగ్ కరెక్ట్ లేదన్నాను నేను. కరెక్ట్ అది నేను అంటాం కాదు, వచ్చిన ఫీడ్బ్యాక్ అది.
అప్పుడు ప్లానింగ్ కరెక్ట్ ఏంటి? మేము ఆఫీస్కి వెళ్ళి ప్లాన్ చేసాం, ఆఫీస్లోనే ప్లాన్ చేసామండి మేము.
మీ కింద కామెంట్లు చూడండి ఒకసారి, నాకు ఫోన్ చేసినటువంటి వాళ్ళు.
ఆఫీస్ లేదు లేదు, మా ప్లాన్ పక్కా ప్లాన్ అమలైంది.
ప్లానింగ్ కరెక్ట్ లేదు బ్రదర్. మీరు గంట ముందు అన్ని
అంటే మీరు ఊహించే ప్లాన్ మేము ఎందుకు వేస్తాం? మాకు ప్లాన్లు మాకుంటాయి.
అదే గంట ముందు ఎవరు కూడా డిబేట్ చేసేటప్పుడు గంట ముందు టాపిక్స్ డిసైడ్ చేయరు బ్రదర్, అది కరెక్ట్ కాదు.
గంట ముందు ఆఫీస్ డిసైడ్ చేశారా? కాదు బ్రదర్, ఎవరు చెప్పారు అట్లా?
ఎవరు చెప్పేది ఉంది? మీరు ఆడ కూర్చొని మాట్లాడుకున్నారు, ఏం టాపిక్ మాట్లాడుకుందాం, ఏం డిసైడ్ చేసుకుందాం అని.
అయ్యో లేదు లేదండి, అయ్యా ముందే డిసైడ్ అయింది.
ఒక కరుణాకర్ గారు మీకు పంపించారు వాట్సాప్లో.
అడగండి కుమార్ బ్రదర్ని అడగండి. సరే కుమార్ బ్రదర్ని అడగండి, కుమార్ బ్రదర్ని అడగండి.
మన కుమార్ బ్రదర్ అన్నాడు కదా అక్కడ లైవ్లో, ఈ ఆర్డర్ ఎప్పుడు పంపించారు మీకు,
ఏమని?
అది
ఎప్పుడు చెప్పారు అని.
సెకండ్ టాపిక్ జనరల్ టాపిక్స్, అది
బ్రదర్, అది జనరల్ టాపిక్స్ గురించి
జనరల్ టాపిక్స్ అయినా మన ప్రిపరేషన్ ఉండాలి బ్రదర్.
<laughs> జనరల్ టాపిక్స్ గురించి అది.
నోటికి వచ్చినట్టు మనం ఏదో ఒకటి
అదేలే జనరల్ టాపిక్స్ గురించి.
ఆల్రెడీ Bible ను ఇదని పెట్టామండి.
మాట్లాడతాం అప్పటికప్పుడు, అది కాదు.
సరే సాంబశివరావు గారు, మీరు ఎన్నన్నా ఒకవేళ నేను ఏదైనా తొందరపడి మాట్లాడినా, మీరు తొందరపడి మాట్లాడినా, ఫస్ట్ ఫస్ట్ మీరంటే రెస్పెక్ట్, కుమార్ బ్రదర్ అన్న నాకు రెస్పెక్ట్, మిగిలిన వాళ్ళందరూ ఇక నాకు తర్వాతే. ఆ విషయం మీకు తెలుసు, మీ మనసాక్షికి తెలుసు, నేను మిమ్మల్ని పట్ల ఎంత గౌరవిస్తాను.
ఇప్పుడు నా బాధ ఏంటంటే బ్రదర్,
సరే బ్రదర్, అయిపోయింది ఏదో అయిపోయింది. నేను దానికి సంబంధించి మధ్యాహ్నం వచ్చి నేను
అయిపోయింది అయిపోయింది బ్రదర్. నాకు మాత్రం మీ మీద నాకు ఎటువంటి ద్వేషం లేదు, ఏమీ లేదు. మీరు నా గురించి తప్పుగా మాట్లాడిన వీడియోని మీరు ఇప్పుడు పెడుతున్నారా లేదా ప్రైవేట్లో చెప్పండి.
ఎందుకుంటుంది బ్రదర్, మీరు మేము కూడా ప్రతిసారి కుమార్ బ్రదర్ని అడగండి. నేను ఫస్ట్గా మనకు సాంబయ్య గారిని నేను విజిట్ చేశానంటే కుమార్ బ్రదర్ కూడా అది చెప్పాను, అడగండి, ఆయన వింటున్నాడు మన మాటలు.
సరే, నేనేదో సందర్భంలో ఫోన్ చేస్తే నాకు చెప్పారులే కానీ నా పర్సనల్గా ఏం చేయలేదులే కానీ అది కాదు విషయం.
సాంబశివరావు గారు ఉంటే బ్రహ్మాండంగా ఉండేదండి.
ఇప్పుడు ఇవన్నీ కాదు బ్రదర్, నాకు మీ మీద ఎటువంటి ఇది లేదు. చూసేవాళ్ళకి కూడా ఏంటంటే వీళ్ళకి వీళ్ళకి కొంచెం పడతలేదనే భావన ఉంటుంది కాబట్టి నాకు అది నచ్చదు. కాబట్టి నాకు వచ్చినటువంటి పిలుపు మతం మీద, భావజాలం మీద తప్ప నా సహోదరుల మీద కాదు. కాబట్టి నాకు ఇష్టం లేదు ఇలాంటి వీడియోలు చేయటం కూడా. మీరు అన్నారు కాబట్టి ఆ బాధలో జనం నిజమైంది చెప్పాలి కాబట్టి నేను అది పెట్టే కానీ లేకపోతే మీ మీద ద్వేషం నాకు ఎటువంటిది లేదు. మీరు ఇప్పుడు నా గురించి మాట్లాడినటువంటి ఆ వీడియో మీరు ప్రైవేట్లో పెడుతున్నారా లేదా ఒకటి చెప్పండి నాకు.
సరే బ్రదర్, నేను ఇప్పుడే ప్రైవేట్లో పెట్టించేస్తాను. సరే మరి
మీరు పెట్టండి, ఇమీడియట్గా నాది కూడా ప్రైవేట్లోకి వెళ్ళిపోద్ది.
జాన్బాబు గారు
ఇప్పుడే మీరు ఇప్పుడే ఒక్క నిమిషంలో చెక్ చేసుకోండి, నేను ప్రైవేట్లో మార్చేస్తాను దాన్ని.
సామన్న
మన బ్రదర్ ఏదో చెప్తున్నాడు, కుమార్ బ్రదర్ ఏదో చెప్తున్నాడు.
జాన్బాబు గారు పెట్టేసుకోండి. అయితే విషయం ఏంటంటే ఆ వీడియో జాన్బాబు గారు మాట్లాడిన వీడియో అనిల్ జాన్సన్ గారి ఛానల్లో, జాన్బాబు గారి ఛానల్, అనిల్ ఛానల్ కూడా ఉంటుంది.
నేను అదే నేను చెప్పింది ఆయనకి.
సరే ఉంటే ఉండే బ్రదర్, వాళ్ళ ఛానల్లో ఉంది కాబట్టి నేనేం చెప్పను దాని గురించి.
అది అది 2.5,
మన బ్రదర్ ఛానల్లో ఉండకూడదు కదా
సరే బ్రదర్, సాంబశివరావు
అది 2.5-3 గంటలు ఉంటుంది. అది 2.5-3 గంటలు ఉంటుంది.
గారు, వాళ్ళ సంగతి మనకు అనవసరం కానీ, సరే మన ఇద్దరి మధ్య స్నేహం దెబ్బతినకూడదు కాబట్టి నేను ఇప్పుడు ఒకే ఒక్క నిమిషం నాకు టైం ఏంటి, దాన్ని ప్రైవేట్లో నెట్టేస్తాను.
బ్రదర్. నేను ఇందాకలా కుమార్ బ్రదర్తో మాట అన్నాను. నేనేమని చెప్పానంటే, నేను మళ్ళీ వీడియో చేస్తున్నా బ్రదర్ ఆనికాల, ఇది ప్రైవేట్లో పెట్టేసి, సరే నా బాధ నా వల్ల ఏదన్నా మన బ్రదర్కి ఏదైనా బాధపడి ఉంటే జాన్ బాబు గారు నన్ను క్షమించండి అని చెప్పి నేను ఒక వీడియో కూడా చేయబోతున్నానని కూడా చెప్పాను ఇందాక.
సరే బ్రదర్, నేను ఒకే ఒక్క నిమిషం టైం ఇవ్వండి, 2 నిమిషాల్లో మీకు మీ వీడియో ఉండదు.
అడగండి కావాలంటే.
మీరు తీసినా తీయకపోయినా బ్రదర్, ఇక మీరు తీసినా తీయకపోయినా మన మధ్య స్నేహం దెబ్బ తినకూడదు.
మతోన్మాదులకు మనం అవకాశం ఇవ్వకూడదు బ్రదర్.
నేను దాన్ని ప్రైవేట్లో పెట్టేస్తున్నాను.
చివరిగా ఒక మాట నేను చెప్పదలుచుకున్నా బ్రదర్, మతోన్మాదులకు మనం అవకాశం ఇవ్వకూడదు. నాకు ఎవరి మీద అయితే ద్వేషం లేదు. నేను ఖచ్చితంగా ఇప్పుడే నేను అది ప్రైవేట్లో పెడతాను, మీరు పెట్టండి ముందు. అది దాన్ని ప్రైవేట్లో పెడితే నేను కూడా పెట్టేశాను.
సామాన్య ఒకసారి సామాన్య ఇంక వీడియోలు ఏం చేసుకోబాకండి జాన్బాబు గారు. మీరు ఇంత ఏం ఇంక వీడియోలు ఏం వద్దు,
ఇప్పుడు
నాకేం ఇంకేం ఇదేం లేదు. నేను ఎందుకు
ఏ వీడియోలు వద్దు, క్షమాపణ
బ్రదర్,
చేస్తాను, నాకేం ద్వేషం లేదు బ్రదర్.
వీడియో, క్షమాపణ వీడియో వద్దు, నిజ నిరూపణ వీడియో వద్దు, ఏం వద్దు.
బ్రదర్ కుమార్ బ్రదర్, నేను వెళ్తున్నాను, ఒక మాట.
అదేదో ఇప్పుడే చెబుతున్నా నీ ముందే brother, TS Kumar brother, John Babu గారికి నేను చెబుతున్నా.
Kumar brother,
ఒకవేళ నా మాటల వల్ల మీకు ఏదైనా బాధ కలిగింటే నేను క్షమాపణ చెబుతున్నానండి జాన్ బాబు గారు మీకు. అది కూడా ఇప్పుడే చెప్పేస్తున్నాను.
మరి సాంబశివరావు సాంబశివరావు గారు, సాంబశివరావు గారు.
నాకు మీ మీద ఎటువంటి ద్వేషం లేదు.
విన్నారు కదండి, ఆయన కూడా మంచి మనసుతో తను తను తగ్గించుకొని తన తప్పు తాను గ్రహించుకొని నన్ను క్షమాపణ కోరుకోవడం జరిగింది. నేను వెంటనే దాన్ని ప్రైవేట్లో పెట్టడం జరిగింది. ఆయన కూడా ప్రైవేట్లో పెట్టడం జరిగింది. ఓకే, నేను ఆల్రెడీ ముందే చెప్పాను. ఒకవేళ ఆయన నొప్పించాను కనుక ఫస్ట్ వీడియోలో అది కూడా అనుకోకుండా ప్రయాణంలో వస్తూ ఉంటే అనిల్ బ్రదర్ వారి ఇంట్లో విజిట్ చేసినప్పుడు వాళ్ళు లైవ్లో ఉన్నారు హనీ జాన్సన్ గారితో. ఆయన నన్ను కూడా ఇంట్రడ్యూస్ చేస్తే అప్పుడు ఏం జరిగింది ఏంటి విషయాలు చెప్పండి అది ఇది అని నన్ను ఒత్తిడి చేస్తే అక్కడికి నేను చెప్పను చెప్పను అని కూడా అంటే పర్వాలేదు చెప్పండి, ఉన్నది ఉన్నట్లుగా చెప్పండి, జరిగింది చెప్పండి, ప్రజలకు తెలుస్తుంది అని హనీ జాన్సన్ గారు నన్ను కాస్త ఒత్తిడి చేసినట్టుగా అయ్యింది. అప్పుడు పేర్లతో సహా చెప్పాను. సరే, ఏది ఏమైనా కాస్త గుర్తుండి గుర్తు లేకుండా చెప్పాను. కానీ
బ్రదర్ మనం వాడి దగ్గరికి పోయేదేంది, వాడి ఆఫీస్ కాడికి మనం వదిలే.
వీళ్ళు నేను చెప్పింది మాత్రం అబద్ధం కాదు. అక్కడికి రాలేము అన్నారంటే మరి దాన్ని ఎట్లా భావించాలి?
బ్రదర్ మనం వాడి దగ్గరికి పోయేదేంది, వాడి ఆఫీస్ కాడికి మనం వదిలే.
వాళ్ళు భయపడుతున్నారనే కదా. మీకు అర్థమైందా? తర్వాత అనిల్ బ్రదర్ని కూడా అడిగానండి. అనిల్ బ్రదర్ కూడా వద్దులే బ్రదర్, మనం అక్కడికి వెళ్ళటం ఎందుకులే, మనం అంత ఫ్రీగా మాట్లాడలేకపోవచ్చు వాళ్ళ దగ్గరికి అయితే అన్నట్లుగా వారు కూడా చెప్పారు.
ఏమి లేదు, చిన్న అప్డేట్ ఇద్దామని మీకు మన డిబేట్ గురించి కాల్ చేశాను.
సార్.
అంటే ఏమి లేదు కానీ మన హనీ జాన్సన్ గారు కూడా వస్తున్నారు దీనికి.
ఓకే. మంచిది. సూపర్.
ఆయన అయితే ఆయన సమన్వయకర్తగా కూర్చుంటారు.
ఓకే.
ఈ చిన్న అప్డేట్ మీకు ఇద్దామని కాల్ చేశాను.
మంచి విషయమే కదండీ.
Yeah yeah yeah. మరి ఆ రోజు ఊరికే మీరు రావచ్చు కదా ఒకసారి, మేము వచ్చిన అక్కడికి. నేను అసలు ముందు మీకే ప్రిపేర్ చేస్తే మీరు యాక్సెప్ట్ చేయలేదు.
వస్తా సార్, ఏముంది.
ఆ తర్వాత పక్క వాళ్ళకి వెళ్ళిపోయింది మీరు యాక్సెప్ట్ చేయకపోతేనే.
పర్వాలేదులెండి సార్, ఏముంది.
అర్థమైందా? హనీ జాన్సన్ గారు వస్తాను వస్తానని ఎగ్గొట్టేశారు. కిరణ్ పాల్ గారు అయితే వస్తానులే చూద్దాంలే చేద్దాంలని ఆ స్వామీజీలు వాళ్ళు కూర్చుంటే బాగుంటుందండి, అలాగైతే రాగలుగుతాను లేకపోతే రాలేనన్నారు. అర్థమైందండి? చివరాఖరికి ప్రవీణ్ పగడాల గారితో కూడా నేను మాట్లాడాను. <laughs> మీకు తెలియదు కదండి ఈ విషయాలన్నీ కూడా, నేను ఎందుకు అబద్ధం చెప్తానండి. సో ఆయన కూడా ఆ డేట్స్లో ఏదో మ్యారేజ్ ఉంది బ్రదర్, లేకపోతే వచ్చేవాడిని అని చెప్పారు. అర్థమైందా? ఇది కాబట్టి నేను దైవ సాక్షిగా అంతా నిజమే చెప్పాను. కాకపోతే ఆ సాంబశివరావు గారు పర్టికులర్గా నేను భయపడుతున్నాను, అక్కడికి వద్దు, వాళ్ళు కొడతారు తిడతారన్న మాటలైతే వాడలేదు. కానీ వారి ఫీలింగ్ని నేను అట్లా అర్థం చేసుకొని చెప్పాను. అనిల్ బ్రదర్ ఎవరో సంథింగ్ వాళ్ళైతే ఎందుకులే బ్రదర్ అక్కడికి వెళ్ళటం అంత మంచిది కాదులే, మనం ఫ్రీగా మాట్లాడలేమన్నారు. హనీ జాన్సన్ బ్రదర్ అయితే వస్తానని ఎగ్గొట్టేశాడండి. ఏంటి విషయం అంటే ఏదో ఒక మరి ఆయనకి థ్రెట్ ఉందన్నట్లుగా కాల్స్ వస్తున్నాయి అంటే నాకు సమాచారం వచ్చింది. దాన్ని బట్టి వీళ్ళు భయపడుతున్నారు, అక్కడ రావాలంటే ఆఫీస్కి రావాలంటే మన వాళ్ళు భయపడుతున్నారు, ఆ వద్దులేండి అంటున్నారు, బయట పెడదాం అంటున్నారు అన్నట్లుగా మాట్లాడాను. మీకు అర్థమైంది కదండి ఇప్పుడు. సరే సారీ చెప్పాడు, క్షమించమని అడిగాడు. కాదు, నేనే ముందు సారీ చెప్పానండోయ్, నేను ఒక దైవ సేవకుణ్ణి, ఆయన బాధపడ్డారు కనుక ఆ వీడియోని బట్టి నేను సారీ చెప్పాను ముందే. సో తర్వాత ఆయన కూడా మంచి మనసుతో నాకు సారీ చెప్పారు. సరే, ఈ వీడియోలన్నీ ఎందుకంటే మరి నేను అబద్ధం ఆడానని నన్ను ప్రేమించే వారు కూడా వాళ్ళ మనసులో పడిపోయింది. ఓకే, అందుకని అది క్లియర్ చేయడానికి నేను ఈ వీడియో పెడుతున్నా. అర్థమైందా? బహుశా ఈ ఒక రోజులో దీన్ని నేను మళ్ళీ డిలీట్ చేద్దాం అనుకుంటున్నానండి. మీరు దీన్ని విన్నారు కదా, ఇక ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, ఇంకా పొడిగించడం ఇంకెందుకులే. మరి ఇక మీరే డిసైడ్ చేసుకోండి నేను ఎలాంటి వాడిని అన్న విషయం. ఓకే, టోటల్గా ఈ వీడియోలో మీకు ఏం చూపించానంటే, సాంబశివరావు గారు అక్కడికి రాను, రాలేను అనే మాట ప్రయోగించారు అని చెప్పాను. సరే, భయపడ్డారు, ఎందుకు భయం అది ఇది అన్నది కాదు, కానీ రానని చెప్పారా? చెప్పాడు. కానీ ఆయన వీడియోలో ఏం చెప్తున్నాడు? నేను రాననలేదు, కరుణాకరే భయపడ్డాడంట, జాన్ బాబు గారు చెప్పాడు అన్నాడు. తీరా ఏం అసలు అక్కడ జరిగింది ఏంటి? నా స్థాయికి వాళ్ళ స్థాయికి సరిపోదు, నేను వాళ్ళతో డిబేట్ చేయనని కరుణాకర్ చెప్పాడు. మరి ఇప్పుడు అబద్ధాలు ఎవరు చెప్పుకుంటూ వచ్చారు? అవి మీరే టాలీ చేసుకోండి. సరే, ఇప్పుడు నేను ఆయన మీద బురద చల్లట్లేదు, సహజంగా ఫ్లోలో ఏదో చెప్తాం, సహజంగా మనకి అనుకూలంగానే మనం మాట్లాడుకుంటాం అవకాశం చిక్కినప్పుడు. అదే ఆయన చేశారు ఆల్మోస్ట్. అయితే నేనైతే అలా కాదండి, నేను మరిచిపోయి మాట్లాడుంటాను. అది వ్యత్యాసాన్ని గమనించండి. రైట్.
సాంబశివరావు వస్తే డిబేట్కి మేము రాము అని వాళ్ళు చెప్పినట్టుగా జాన్ బాబు గారు నాతో చెప్పారు.
అవునా?
నేను నిన్న ఫోన్ చేశాను, నిన్న జాన్ బాబు గారికి ఫోన్ చేశాను.
ఆ!
బ్రదర్ మీరు అడిగారా కరుణాకర్ని? అప్పుడు నెల క్రితం మనం మాట్లాడుకున్నాం కదా, మీరు అడుగుతా ఉన్నారు డిబేట్కి అడిగారా అంటే అడిగానండి, సాంబశివరావు వస్తే నేను రానన్నాడు కరుణాకరు.
ఆ! ఆ!
విధి విధానాలు షరతులు బొరతలు అవన్నీ తర్వాత మాట్లాడుకుంటాం.
అవును. తర్వాత విషయం.
అసలు వాడు ఒప్పుకోనే పోతే నాకు సాంబశివరావు వస్తే నేను డిబేట్కి రానని చెబితే స్వయంగా జాన్ బాబు గారే చెప్పారు నాతోటి, ఆయన మీరు వస్తే డిబేట్కి రానన్నారు.
<laughs> అవును. అదే మరి
ఇంకా అదే కదా జరిగింది, సాంబశివరావు అయితే మేము రాము.
అంటే అదేలేండి, మళ్ళీ అప్పుడు వాళ్ళు నన్ను నిలదీస్తారేమో నేను అట్లా అనలేదు కదా అని. వాళ్ళు ఏమన్నారంటే మా స్థాయికి తగ్గవాడు కాదండి సాంబశివరావు కానీ అనిల్ కానీ. వాళ్ళు ఏమన్నారంటే మా స్థాయికి తగ్గవాడు కాదండి సాంబశివరావు కానీ అనిల్ కానీ. వాళ్ళు ఏమన్నారంటే మా స్థాయికి తగ్గవాడు కాదండి సాంబశివరావు కానీ అనిల్ కానీ. మీరు వెళ్తారా? ఇప్పుడు బూతులు తిట్టేవాళ్ళు కొంతమంది ఉన్నారు హిందువుల్లో, వాళ్ళతో మీరు వెళ్ళమంటే మీరు
ఇప్పుడు మీకు సత్యం బోధపడింది కదండి. కరుణాకర్ నన్ను చూసి దడిసి వాడే రానన్నాడంట, వాళ్లే రానన్నారంట, నాతో డిబేట్ చేయలేమన్నారంట అంటూ సాంబశివరావు గారు వ్యాఖ్యలు చేయడం తప్పండి.
మన సహోదరులు అందరూ కూడా కష్టపడుతున్నారు, మంచిగా చేస్తారు డిబేట్.
అవును.
మన టిఎస్ కుమార్ హిందూ గ్రంథాల మీద మంచి పట్టు ఉంది. అలాగే మన జాన్ బాబు గారు ఎట్నా ఒకటి Bible సంబంధించి ఏదో ఒకటి తిమ్మిని బమ్మిని బమ్మిని తిమ్మిని చేస్తాడు ఆ కరుణాకర్ని.
అవును. అవును. అవునన్నా.
కాబట్టి జాన్ బాబు గారు కూడా బాగానే మాట్లాడుతున్నారు, కొంచెం ఆయనలో మార్పు వచ్చింది ఇదివరకు ఇప్పటికి.